నమస్తే, welcome to exclusive field report. నేను రవి. మాజీ ప్రధాని దేవగౌడ మనవడు ప్రజ్వల రేవణ్ణకు జీవిత ఖైదు. ధర్మస్థలిలో తవ్వకాలు చేపట్టిన సిట్ బృందం. అమీర్పేటలో హైడ్రా కూల్చివేతలు, మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం. ఈ అంశాలపై మరింత సమాచారం ఢిల్లీ నుంచి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ, ధర్మస్థలి నుంచి రవివర్మ, హైదరాబాద్ నుంచి లిఖిత, విజయవాడ నుంచి రాజ్ కుమార్ మరింత సమాచారం అందించడానికి ఫీల్డ్ రిపోర్ట్లో సిద్ధంగా ఉన్నారు. ఇక మాజీ ప్రధాని దేవగౌడ మనవడు ప్రజ్వల రేవణ్ణకు బెంగళూరు కోర్టు జీవిత ఖైదు విధించింది. జీవిత ఖైదుతో పాటు బాధితురాలికి ఏడు లక్షల రూపాయలు చెల్లించాలని ఆదేశించింది. గతేడాది లోక్సభ ఎన్నికల సమయంలో రేవಣ್ణ అత్యాచారం ఆరోపణలు సంచలనం రేకెత్తించాయి. ఆయన ఫోన్లో, ల్యాప్టాప్లో వందల కొద్ది వీడియోలు లభించాయన్న ఆరోపణలు వినిపించాయి. ఈ కేసులో నిన్న దోషిగా తేల్చిన కోర్టు ఈవేళ జీవిత ఖైదు విధిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్టు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
రవి, దాదాపు ఏదైతే సంచలనం రేపినటువంటి ఒక బెంగళూరు కోర్టు అంటే ఒక సీనియర్ పొలిటికల్ వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబ రాజకీయ కుటుంబం నేపథ్యం ఉన్నటువంటి మనుమడికి మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు ఈరోజు జీవిత ఖైదు ఒక special court, Bengaluru special court జీవిత ఖైదు ఈరోజు విధించింది. దీనికి సంబంధించినటువంటి దాదాపు పదిహేడు నెలల అతి తక్కువ సమయంలోనే ఈ తీర్పు రావడం అన్నది ఇక్కడ చాలా కీలకం. అంటే ఏ కోర్టు అయినా కానీ మా అంటే మనకు ఇంతకుముందు జరిగినటువంటి చాలా కేసులు కూడా మనం చూసాము, కానీ అతి తక్కువ సమయంలోనే ఈ తీర్పు రావడం అన్నది దాదాపు పదిహేడు నెలల్లోనే కోర్టు తీర్పు రావడం జరిగింది. అయితే ప్రజ్వల్ రేవన్న ఏదైతే అత్యాచారం కేసులో అంటే జీవిత అంటే జీవిత ఖైదుగా కూడా ఈరోజు సంచలనమైనటువంటి తీర్పు వెల్లడించింది. అంతేకాకుండా బాధితురాలకు సంబంధించింది ఏడు లక్షల రూపాయలు తనకు ఇవ్వాలి అని, తర్వాత ఏదైతే జీవిత ఖైదుగా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో కూడా కూడా నిన్ననే ఏదైతే ఈ రోజు అంటే నిన్న జరిగినటువంటి ఏదైతే తీర్పుకు సంబంధించినటువంటి విషయాన్ని ఈ రోజు దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు వెలువడుతున్నటువంటి సందర్భంలోనే నిన్ననే చాలా ఉద్వేగ భరితమైనటువంటి ఆయన అంటే నిస్సహాయ స్థితిలో ఏడ్చినటువంటి సందర్భం కూడా నిన్న కోర్టులో ఉన్నటువంటి సన్నివేశాన్ని కూడా చాలా అంటే వార్తలు కూడా బయటకు వచ్చినటువంటి సందర్భం. అలాంటి న్యూస్ ఈ రోజు కూడా ఏదైతే వార్త వెలువడిన తర్వాత ఒక్కసారిగా కూడా ఏడ్చినటువంటి ప్రజ్వల్ రేవణ్ణకు అంటే ఇంతటితో ఆయన రాజకీయ భవితవ్యం ముగిసింది అన్నటువంటి కొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ అంటే ప్రజ్వల్ రేవన్న హసన్ ఏదైతే హసన్ నియోజకవర్గం నుంచి కూడా ఎంపీగా పోటీ చేశాడు ఒకసారి, మరి రెండవసారి ఏదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి సమయంలోనే చాలా కీలకమైనటువంటి ఆధారాలు దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల స్పెషల్ వీడియో చిప్లకు సంబంధించినటువంటిది ఎలక్షన్ టైం ముందులోనే అటు అంటే ప్రతిపక్షానికి సంబంధించి అనుకోవచ్చు, ఆయనకు అనుకూలంగా లేనటువంటి వాళ్ళు అనుకోవచ్చు, ఏదైతే ఒక కీలకమైనటువంటి సమాచారం బయటికి రావడంతో సోషల్ మీడియా వేదికగా రావడంతో ఒక్కసారిగా కూడా ఆయన దాదాపు మే ముప్పై అంటే ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన హసన్ అంటే ఏదైతే ఈ కీలకమైనటువంటి ఆధారం రావడంతో ఆయన జర్మనీ పారిపోయాడు. దాదాపు జర్మనీ పారిపోయిన తర్వాత అతని కోసం అతనికి సంబంధించినటువంటి కీలక ఆధారాలు అతని అతని చేతిలో దాదాపు కొన్ని అంటే కొన్ని వందల మందికి పైగా కూడా మహిళల అత్యాచారంకి బాధితులు వాళ్ళందరూ కూడా కొంతమంది బయటికి వచ్చి ఆయనకి నెగిటివ్గా ఉన్నటువంటి వీడియోలను కూడా ఆయనకు మా మీద అత్యాచారం చేశారంటూ కూడా ఒక దాదాపు ఒక నలుగురు ఐదుగురు బయటికి రావడం అన్నది ఇక్కడ కీలకం. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలో క్లిప్లతో సహా కూడా మొత్తం అంతా కూడా సోషల్ మీడియా వేదిక కూడా చిన్న అంటే దీనికి సంబంధించినటువంటి చిప్స్ కూడా బయటికి రావడంతో కీలకమైనటువంటి ఆధారాలు దొరికాయి. అయితే ఈ ఆధారాలు దొరకగానే ఏదైతే ఎన్నికల సమయంలోనే అతడు పోటీకి దిగుతున్నటువంటి సమయంలోనే ఈ విధంగా రావడంతో ఒక్కసారిగా పార్టీ నుంచి కూడా జేడీఎస్ నుంచి కూడా పార్టీ నుంచి కూడా సస్పెండ్ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇతడు జర్మనీకి వెళ్ళిపోవడం జరిగింది. మరి twenty twenty four May thirty first అయినా బెంగళూరుకి రావడం జరిగింది. అప్పుడు ఇతన్ని అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ కేసుకి సంబంధించినటువంటి ఒక్కొక్క ఆధారంతో సిట్ని ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి సిట్ని ఏర్పాటు చేసింది. సిట్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఈ రోజు వచ్చినటువంటి తీర్పులో ఆమె చాలా కీలకమైనటువంటి ఆధారాలను తీసిపెట్టింది. ఏదైతే తనపై అంటే తన ఏదైతే ప్రజ్వల్ రేవన్నకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ లో తనను అత్యాచారం చేశాడు, అంతేకాకుండా తన ఇంటిలో కూడా పలుమార్లు కూడా తనపై అత్యాచారం చేశాడు అంటూ ఏదైతే తనకు ఆ సమయంలో ఉపయోగించినటువంటి చీర చాలా చీరని కూడా ఆమె తీసిపెట్టడము, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఆమె జాగ్రత్త పెట్టడంతో ఈ రోజు ఈ కేసులో చాలా కీలకమైనటువంటి తీర్పు వచ్చిందని చెప్పవచ్చు. ఆమెని అంటే చాలా పలుమార్లు కూడా, ఎందుకంటే ఇది ఒక పొలిక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి కేసు కాబట్టి చాలా మంది కూడా ఆమెని భయపెట్టారు. అయినా కూడా ఆ మహిళ ఎక్కడా కూడా భయపడకుండా ఎప్పుడైతే తన వీడియోలు సోషల్ మీడియాలో రావడంతో ఒక్కసారిగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆమెకి ప్రోత్సాహం అందించడంతో తనపై వచ్చినటువంటి వీడియోలను బయటికి చెప్పి దీనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడం, అప్పటి నుంచి కూడా ఈ కేసుపై కూడా ఆమె అంటే దాదాపు పదిహేడు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కేసుపై ఎఫ్ఐఆర్ చేయడము, తర్వాత మొత్తం అంతా కూడా మనం చూసినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు జరిగినటువంటి తీర్పు మాత్రము ఒక అంటే ఎంతో మంది మహిళలకు ఓదార్పు అన్నటువంటిది కూడా కొంతమంది సోషల్ మీడియా వేదిక కూడా ఇక్కడ మెసేజ్లు పెడుతున్నటువంటిది. అయితే ఇక్కడ ప్రజ్వల్ రేవన్నకు సంబంధించినటువంటిది చాలా కీలకమైనటువంటి వీడియోస్ని కూడా ఆమె అంటే కొంతమంది మహిళలు అంటే తనకు జరిగినటువంటి అత్యాచారాన్ని గురించి బయటికి చెప్తే తనకు సంబంధించినటువంటి వీడియోలను బయట పెడతాము, లేదంటే నీ భర్తను చంపేస్తానంటూ కూడా అంతకుముందు కూడా అంటే ఈ కేసుకు సంబంధానికి లేకుండా ఇంకొక రెండు కేసులు కూడా ఎఫ్ఐఆర్ లో ఉన్నాయి, దానికి సంబంధించిన కూడా అప్డేట్స్ కూడా రావాలంది. కానీ ఏదైతే పదిహేడు నెలల క్రితం జరిగినటువంటి ఏదైతే ఎఫ్ఐఆర్కి సంబంధించినటువంటి తీర్పు మాత్రమే ఈ రోజు వచ్చినటువంటి అంశం. అయితే దీనికి సంబంధించినటువంటిది ప్రజ్వల్ రేవన్నకు సంబంధించినటువంటిది, తర్వాత ఇక్కడ ఆయన శిక్ష మాత్రము ఏడు సంవత్సరాలు ఏడు అంటే జీవిత ఖైదుగా ఇక్కడ ఈరోజు ఇచ్చినటువంటి స్పెషల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఒకవైపు, తర్వాత ఎవరైతే బాధితురాలకు ఏడు అంటే ఏడు లక్షల రూపాయలకు సంబంధించినటువంటిది ఆమెకు డబ్బు అంటే డబ్బులు ఇచ్చే విధంగా కూడా ఒక తీర్పు వెలువడింది. అయితే దీనికి సంబంధించినటువంటిది అంటే సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ కింద అభియోగాలు మోపుతూ దాదాపు జీవిత ఖైదు జీవిత ఖైదు అన్నటువంటిది ఒక తీర్పు ఇవ్వడం అన్నది కూడా ఒక అంటే మాకు న్యాయం జరిగింది అంటూ కూడా ఆ మహిళ తరపున వాదించినటువంటి లాయర్ కూడా ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈమె ఎవరైతే బాధితురాలు ఉందో ఆమె ఎక్కడా కూడా భయపడ భయపడకుండా కీలకమైనటువంటి ఆధారాలు ఆమె తీసి పెట్టడంతో ఈ రోజు మాత్రము కీలకమైనటువంటి విజయాన్ని సాధించాము, అంటే న్యాయం గెలిచింది అంటూ కూడా ఇక్కడ ఈ రోజు జరిగినటువంటి తీర్పు మీద ఇక్కడ స్పందించినటువంటి పరిస్థితి. Ravi.
Right, thank you Kala.